Welcome to KK Handlooms Mangalagiri అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసేటప్పటికి మంగళగిరిలో కాండ్రువారి స్ట్రీటు, తెనాలి రోడ్ అండి. హ్యాండ్లూమ్ బజార్కి పక్కనే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఈజీగానే ఎవరిని అడిగినా చెప్తారు. కాండ్రువారి స్ట్రీటు, తెనాలి రోడ్లో ఉంటుందండి. అట్లానే మనది గూగుల్లో కూడా సెర్చ్ చేసినా కానీ KK Handlooms Mangalagiri అని లొకేషన్ ఈజీగానే చూపిస్తుందండి. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా మా నెంబరు డిస్ప్లే అవుతుంది, ఆ నెంబర్కి సంప్రదించండి. ఇవన్నీ కూడాను మీకు ఇది రెగ్యులర్ ఐటమ్ అయినా కానీ ఎప్పుడు కూడాను వాంటింగ్ ఉంటుందండి ఈ ఐటము. ఇది ఈ ఐటెంతో చూపిస్తున్నానండి. ఇది అయిన తర్వాత కొన్ని ఐటమ్స్ కూడా ఉంటాయి, స్కిప్ చేయకుండా చూడండి. అట్లానే ఇది వచ్చేటప్పటికి మంగళగిరిలో ఇది అంచు మలుపు గడి అంటారండి. ఇది శారీ మొత్తం కూడాను ఇట్లా జరీ చెక్ ఉంటుంది. ఇక్కడ వచ్చేటప్పటికి కొంచెం గ్యాప్ వచ్చేసి ఇట్లా టర్నింగ్ బార్డర్ అవుతుందండి చెక్. బోత్ సైడ్స్ అయితే ఇట్లా జరీ ఉంటుంది. ఈ కొన్నిటికి వచ్చి సిల్వర్ జరీ ఉంది, కొన్నిటికి గోల్డ్ జరీ ఉందండి. మీకు ఏది నచ్చితే అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అట్లానే దీనికి వచ్చేసేటప్పటికి పళ్ళు కూడా ఇట్లా ట్రెడిషనల్ పళ్ళు వస్తుందండి, పళ్ళు వస్తుంది. బ్లౌజ్కి వచ్చేసేటప్పటికి ఇట్లా స్ట్రైప్స్ వస్తుందండి. ఇది చెక్స్ లేకుండా శారీ మొత్తం అయితే ఇట్లా చెక్స్ ఉంటుంది. ఈ బ్లౌజ్ వరకు ఓన్లీ బ్లౌజ్ వరకు ఇట్లా నిలువు స్ట్రైప్స్ వరకు వస్తాయండి ఈ ప్యాటర్న్కి. ఇది వచ్చేసేటప్పటికి ఓన్లీ 2500 అండి ప్రైసు. దీనిలో వచ్చేటప్పటికి ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఇస్తున్నామండి. ఇట్లా ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇంచుమించు చాలా కలర్స్ ఉన్నాయండి, 25-30 కలర్స్. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఓపెన్ పిక్స్ కావాలన్నా కానీ మీరు స్క్రీన్స్ మమ్మల్ని సంప్రదించండి, ఓపెన్ పిక్స్ కూడా పంపిస్తామండి. ఇట్లా ఇంకొక మరొక చీర కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, ఇది చూడండి జస్ట్ ఐడియా కోసం. ఇది ఒకటండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది, ఇలా వస్తుందండి. ఇది ఇలా వస్తుందండి. ఇది ఒకటి. ఇంకా ఇది సిల్వర్లో కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది సిల్వర్ అండి, సిల్వర్ జరీ. ఇది సిల్వర్ జరీ అండి. ఇలా వస్తుందండి మొత్తం. ఇట్లా ఇవన్నీ కూడా ఇట్లా కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా సంప్రదించండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడాను మంగళగిరి పట్టులోనే, అంటే పట్టు అంటే కాటన్ బై పట్టు వస్తుందండి మంగళగిరి అన్ని ఐటమ్స్ కూడాను. ఇది వచ్చి పళ్ళు ఇలా వస్తుందండి, పళ్ళు ఇలా వస్తుంది, ట్రెడిషనల్ లైన్స్ వస్తుంది. శారీ మొత్తం కూడాను ఇలా హంస బార్డర్ వస్తుందండి, బోత్ సైడ్ వస్తుంది, రెండు వైపులా కూడా ఇట్లా హంస బార్డర్ అయితే వస్తుందండి శారీ. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజే ఉంటుందండి దీనికి.
ఇలా వస్తుందండి. ఇట్లా రెండు వైపులు ఈక్వల్గా ఉంటుందండి బార్డరు. మొత్తం అన్ని గోల్డ్ జరీ వచ్చేసిందండి ఇవి. ఇది కాస్ట్ వచ్చేటప్పటికి 3000 రూపాయలండి. ఇది వీటిలో వచ్చేటప్పటికి ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి మంగళగిరి పట్టులోనే ఈ 2 లైన్స్ అంటారండి ఇది. ఇవన్నీ 2 లైన్స్కి ఇట్లా స్కాలాబ్ వర్క్ చేయించాము. ఇట్లా స్కాలాబ్ వర్క్ చేయించామండి. శారీ మొత్తం కూడాను స్కాలాబ్ వర్క్ చేయించాము. ఇట్లా బోత్ సైడ్స్, అప్పర్ సైడ్ కూడాను ఇట్లా మనకి ఇలా కూడా వస్తుందండి కనపడేంత వరకు. ఇది పళ్ళు అండి. పళ్ళు కూడాను ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది దీనికి పళ్ళు. దీనికి బ్లౌజ్ కూడాను ఇలా వచ్చిందండి, ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసేటప్పటికి ఇలా వస్తుంది, రెండు హ్యాండ్స్కి వస్తుందండి ఇది. ఇట్లా బ్యాక్ పోర్షన్ కూడాను ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది. ఇవి వచ్చేసేటప్పటికి 2300 అండి కాస్ట్. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నామండి. వీటిలో అయితే ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి చూడండి. ఇది ఒక కలరు, ఇవన్నీ కలర్స్ అంతే ఉన్నాయండి. ఇవన్నీ కూడాను ఓపెన్ పిక్స్ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. ఇవన్నీ కూడాను వీటిలో కూడాను లోపలే ఉంటుందండి బ్లౌజ్ కూడాను, కట్ చేయలేదు. ఇట్లా వీటికి మళ్ళీ ఉంటుంది ఇవి కూడాను. ఇవన్నీ కూడాను బ్లౌజులు కూడా ఉంటాయి. ఓపెన్ పిక్స్ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడా మంగళగిరి పట్టులోనే, ఇది గోదావరి శారీస్ అంటారండి. ఇవి ఇంతకుముందు గోదావరి సినిమా హీరోయిన్ కట్టిందండి ఆ సినిమాలో. అప్పటి నుంచి దీనికి గోదావరి శారీస్ అని పెట్టారు పేరు. తర్వాత ఇప్పుడు మళ్ళీ రీ ట్రెండ్ అయ్యిందండి ఐటమ్, అందుకని మళ్ళీ అడుగుతున్నారు కస్టమర్లు, మళ్ళీ చేయించామండి. ఇది ప్రైస్ కూడా 2300 అండి. ఇది వచ్చేటప్పుడు బ్లౌజ్ వస్తుందండి లైన్స్. ఇది వచ్చి పళ్ళు అండి. పళ్ళులో పెద్ద గీతలు వస్తాయి. బ్లౌజులో వచ్చేసేటప్పటికి ఇట్లా కొంచెం సన్న గీతలు వస్తాయండి. వీటిలో వచ్చేటప్పటికి ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా ఓపెన్ పిక్ కావాలన్నా మా నెంబర్కి సంప్రదించండి. ప్రైస్ వచ్చేటప్పటికి 2300 అండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడాను మంగళగిరి పట్టులోనే 100 by 100 అంటారండి. అంటే రెండు వైపులా సమానంగా ఉంటుందండి. 100 by 100 అంటారు. మామూలుగా 150 50 అలా ఉంటాయి. ఇప్పుడు కొంతమంది రెండు వైపులు సమానంగా కావాలి, మరి పెద్ద బార్డర్ కాదు చిన్న బార్డర్ కాదు, మీడియంగా అని అడుగుతున్నారండి. అందుకని వాళ్ళ కోసం ఇట్లా తయారు చేసాము. ఇది కూడాను కాస్ట్ వచ్చేటప్పటికి 2600 అండి. షిప్పింగ్ కూడా ఫ్రీ వస్తుంది. క్వాలిటీ ప్యూర్ హ్యాండ్లూమ్ క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చి గ్యాప్ బార్డర్ అంటారండి. మంగళగిరిలో గ్యాప్ బార్డర్ అంటారు. ఇది కూడాను ప్యూర్ హ్యాండ్లూమ్ క్వాలిటీ అండి. గ్యాప్ బార్డర్ అంటే ఇట్లా చిన్న టెంపుల్స్ లాగా వస్తాయండి. ఇక్కడ రెండు వస్తాయి. ఈ షోల్డర్ వైపు కూడాను ఒక టెంపుల్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇట్లానే ఉంటుంది. మీకు పళ్ళు కూడాను ఇట్లా ట్రెడిషనల్ ఇది వస్తుందండి పళ్ళు లైన్స్. ఇది వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఇది ఈ ఐటమ్కి మాత్రం రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ప్రైస్ కూడాను ఓన్లీ 2000 పెట్టేసామండి. Pure handloom quality. వీటిలో వచ్చేటప్పటికి ఈ కలర్స్ అన్నీ ఉన్నాయండి. కొన్ని కొన్ని మెయిన్ కలర్స్ అయితే ఈ బ్లాక్ అంటే ఇట్లా వైట్ అంటే ఇవన్నీ కూడాను కొంచెం ఎక్కువగా కూడా చేయించాము. ఇవన్నీ 10 10 కూడా చేయించామండి. ఇంకోండి ఇట్లా మెరూన్ ఇట్లా ఇవన్నీ కలర్స్ ఇలా వస్తాయండి. ఇట్లా మిగతా అన్నీ కూడాను ఇట్లా ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి చూడండి. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సేమ్ డే కూడాను మనం డిస్పాచ్ చేస్తున్నామండి. ఓపెన్ పిక్స్ కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఇదా నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడాను మంగళగిరి పట్టులోనే ఇట్లా బుటా వచ్చిందండి ఐటము. ఈ ఐటమ్ అంతా బుటా వచ్చేసింది. ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కలరు. పళ్ళు కూడాను ఇలా కాంట్రాస్ట్ అయితే వచ్చిందండి. ఇది బుటా వచ్చిందమ్మా. ఇది ఎలా ఉంది? ఏం కలర్ ఉంది బుటా? జెరీ. ఇదేం colour?
Red.
Red, orange colour ఇది. Orange colour. ఇది మ్యాచింగ్ గ్రే కలర్. ఏం కలర్ ఇది?
Matching grey colour.
అట్లా ఉంది. ఇది వచ్చేటప్పటికి మ్యాచింగ్ బ్లౌజ్ కూడాను ఇట్లా కాంట్రాస్ట్ వచ్చిందండి. ఇవన్నీ కూడాను వీటిలో అయితే ఇట్లా కలర్స్ అయితే ఉంటాయండి. మీకు ఇంకో కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదొక కలరు, ఇదొక కలర్ అండి. ఇది కూడా కాంట్రాస్ట్ కలరు. ఇది బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంది. శారీ మొత్తం కూడాను ఇలా ఉందండి. వీటిలో వచ్చేటప్పటికి సిల్వర్ ఉంది కొన్నిటికి, కొన్నిటికి గోల్డ్ ఉందండి. మీకు ఏది నచ్చినా కానీ వెంటనే బుక్ చేసుకోండి. ఇట్లా ఇవన్నీ కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరి కలెక్షన్ అండి. మా షాపులో వచ్చేసేటప్పటికి మంగళగిరికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ అన్ని రకాలు ఉంటాయండి. కాటన్ శారీస్ ఉంటాయి, పట్టు శారీస్ ఉంటాయి, అట్లాంటి డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. ఈ రీల్లో అన్నీ పట్టవు కాబట్టి కొన్ని అయితే చూపించామండి. మోర్ కలెక్షన్స్ కావాలంటే ఒకసారి మన షాప్కి వస్తే తప్పకుండా రండి. మీకు మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. అట్లానే హోల్సేలర్స్ కానీ కొత్తగా బిజినెస్ చేసుకోవాల్సిన వాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే తప్పకుండా సంప్రదించండి. మంచి మంచి ప్రైస్లు కూడా ఇస్తున్నాము. Thanks for watching.